మెల్ల మెల్ల మెల్లగా తమ్ముడు. నీకే తెలియదు అది.
ఏదైతే యాదాద్రి భువనగిరి జిల్లా కేంద్రం నుండి గజ్వేల్ సిద్దిపేటకు పోయేటటువంటి రహదారి, ప్రధాన రహదారి ఏదైతే ఉన్నదో భువనగిరి దాటంగానే రైల్వే గేటు పైన నిర్మించినటువంటి బ్రిడ్జి మొత్తము గుంతలమయంగా మారి ప్రమాదాలకు కారణమవుతున్నటువంటి పరిస్థితి ఉన్నది. ఇదే విషయంలో గతంలో అనేక సార్లుగా అధికారుల దృష్టికి తీసుకుపోయినా కనీసం స్థానికంగా ఉన్నటువంటి ఎమ్మెల్యే అనిల్ కుమార్ రెడ్డికి కానీ, అదేవిధంగా స్థానికంగా ఉన్నటువంటి మున్సిపల్ చైర్మన్ కానీ, కమిషనర్ కానీ, జిల్లా కలెక్టర్ గారికి కూడా కనీసం చీమ కుట్టినట్టుగా కూడా లేదు. ఇవాళ రాత్రి సమయాలలో వర్షం పడుతుంటే చూడకుండా వెళుతున్న అనేక మంది ఎగిరిపడి ఇలా ప్రాణాలు పోయినటువంటి పరిస్థితి ఈ రోడ్డు మీద ఉన్నది. కానీ ఇంకెంతమంది ప్రాణాలు బలిగొంటారు అనేది ఇలా అధికారులను, ప్రజాప్రతినిధులను ప్రశ్నిస్తున్నాం. కాబట్టి అనేక మంది, వేల మంది, వేల వాహనాలు ప్రయాణించే ఈ రోడ్డు పట్ల అధికారులకు, ఇలా ప్రజాప్రతినిధులకు ఎందుకు చిత్తశుద్ధి లేదనేది ఇలా డివైఎఫ్ఐగా మేము ప్రశ్నిస్తా ఉన్నాం. అంటే ఎక్కువ మంది చనిపోతే మీకు చలనం వస్తుందా? ఎక్కువ మంది ప్రాణాలు పోతే మీకు అధికారుల దృష్టికి వస్తుందా అని చెప్పేసి అని ఈ సందర్భంగా మేము అడగదలుచుకుంటాం. చిత్తశుద్ధి ఉంటే ఇలా ఎమ్మెల్యేకైనా అధికారులకైనా చిత్తశుద్ధి ఉంటే వెంటనే హన్మాపురం వెళ్ళి గజ్వేల్లో ఈ రహదారిని వెంటనే మరమ్మతులు చేపట్టి ప్రజల ప్రాణాలు కాపాడాలని చెప్పేసి అని మేము డిమాండ్ చేస్తా ఉన్నాం.
జిందాబాద్ జిందాబాద్.
DYFI జిందాబాద్.
జిందాబాద్ జిందాబాద్.
DYFI జిందాబాద్.
చేపట్టాలి రోడ్ల మరమ్మతులను.
చేపట్టాలి, చేపట్టాలి.
చేపట్టాలి రోడ్ల మరమ్మతులను.
చేపట్టాలి, చేపట్టాలి.
స్పందించాలి సంబంధిత అధికారులు.
స్పందించాలి, స్పందించాలి.
జిందాబాద్ జిందాబాద్.
DYFI జిందాబాద్.
జిందాబాద్ జిందాబాద్.
DYFI జిందాబాద్.